Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు రాఖీ పండుగ స్పెషల్గా చాలా ఈజీగా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో తయారు చేసుకునే ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఎటువంటి మిల్క్ పౌడర్ అలాగే కోవా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి దాదాపుగా ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇలా ఒక కప్పు నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు కప్పుల మైదా పిండి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతోని రెండు కప్పుల మైదా పిండి వేసుకోవాలి. నెయ్యిలో మైదా పిండి చక్కగా కలిసేటట్టు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మైదా పిండి అంతా కూడా నెయ్యిలో బాగా కలిసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ దీన్ని వేయించుకోవాలి. ఇలా పది నిమిషాల పాటు వేయించుకుంటూ ఉన్నట్లయితే ఈ మిశ్రమం కాస్త కలర్ చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇలా పది నిమిషాల పాటు కలుపుకుంటూ ఉన్నట్లయితే ఇలా చాలా స్మూత్గా స్పాచ్లాకి అతుక్కుంటుంది. మీరు చూస్తే కనిపిస్తుంది అనమాట. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఈ మిశ్రమాన్ని కాస్త చల్లారనివ్వాలి. అంటే మనం ముట్టుకునేంత వేడిగా ఉండే వరకు చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు చక్కెర అలాగే రెండు యాలకులు వేసుకొని చాలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసిన ఈ చక్కెర పొడిని మన ఈ మైదా మిశ్రమంలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ మైదా మిశ్రమం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఈ చక్కెర పొడి వేసుకొని కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వేయకండి. ఇలా కొద్ది కొద్దిగా చక్కెర పొడిని చూసుకుంటూ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ రెసిపీ వచ్చేసి చాలామందికి తెలిసే ఉంటుంది. స్పెషల్గా నైంటీస్ కిడ్స్కి అయితే ఇది ఫేవరెట్ స్వీట్ అండి. సో మీకు గుర్తుందో లేదో, చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక రూపాయికి ఈ halkova ఆర్ పాలకోవా స్వీట్ని కొనుక్కునే వాళ్ళం. మీలో ఎంతమందికి ఈ స్వీట్ గుర్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలా చక్కెర పొడి మొత్తం వేసి కలుపుకున్న తర్వాత ఒక బటర్ పేపర్కి కొంచెం నెయ్యి రాసి పెట్టుకున్నానండి. ఈ బటర్ పేపర్ పైన మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా మిశ్రమాన్ని అలాగే పక్కకు పెట్టేశాను బౌల్లో. అందులో కోకో పౌడర్ మిక్స్ చేసుకొని మనం ఇంకో లేయర్గా దీన్ని వేసుకుందాము. సో ఇలా ఈ మిశ్రమాన్ని చక్కగా సెట్ చేసేసుకోవాలి. ఇలా స్పూన్తోని నీట్గా సెట్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిగిల్చుకున్న మిశ్రమంలోకి ఒక టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సో మీ దగ్గర కోకో పౌడర్ అవైలబుల్గా ఉంటే ఇలా ఇంకో చాక్లెట్ లేయర్ లాగా వేసుకోండి, లేకపోతే మొత్తం అంతా కూడా ఇలా వైట్ లేయర్ లాగానే ఉంచేసుకోవచ్చు. కోకో పౌడర్ ప్లేస్లో మీరు ఏదైనా చాక్లెట్ బిస్కెట్స్ని మిక్సీ చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. సో హర్షీ సిరప్ లాంటిది ఉంటుంది కదా, అది కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. ఈ లేయర్ని కూడా నీట్గా సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచండి. రెండు గంటల తర్వాత తీసి చూసినట్లయితే చూడండి చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని ఇలా బయటికి తీసేసుకొని ఈ మిశ్రమాన్ని సైడ్ ఎడ్జెస్ అన్నీ కూడా సమానంగా ఉండేటట్టుగా కట్ చేసేసుకోవాలి.
ఇలా ఎడ్జెస్ అన్ని కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న స్క్వేర్ పీసెస్ లాగా వచ్చేటట్టు కట్ చేసేస్తున్నాను. చూసారు కదండి, చాలా అంటే చాలా సింపుల్గా మనం ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో స్వీట్ని తయారు చేసేసుకోవచ్చు. ఈ డబల్ లేయర్ halkova are palkova రెసిపీని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇక్కడ మనం ఎటువంటి మిల్క్ పౌడరు, కోవా, కండెన్స్డ్ మిల్క్ ఏమీ యూజ్ చేయట్లేదు. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ easy and tasty double layer halkova recipe కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.